సో చాలా రోజుల తర్వాత ఒక 15 డేస్ తర్వాత ఈ వీడియో అయితే కొడుతున్నా. సో ఎప్పుడు మీరు ఎలా సపోర్ట్ చేసిరో ఇప్పుడు కూడా అలానే సపోర్ట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. సో ఒక 1 మంత్ నేను డిసెంబర్లో జస్ట్ సాయిని చూసింది ఒక్కరోజు మాత్రమే. అంటే నేను అన్ని డేస్ దూరం ఉన్నా ఫస్ట్ టైం నా లైఫ్లో.
ఆడి దగ్గర నీ దగ్గర అవ్వకపోయినా ఫ్యాన్స్ దగ్గర మీ ఫ్యాన్స్ దగ్గర మాత్రం మంచిగా అవుతున్నాను.
మంచోడే లోకన నాకు చాలా వరకు హెల్ప్ చేసిండు గైస్. సో లోకన ఎవరేమనకండి. సో ఇప్పుడు
దయచేసి
చేయూతే ఇస్తుంటే ఓ స్నేహబంధం.
నువ్వు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు?
నువ్వు ఎందుకు వచ్చినావు?
ఎందుకు వచ్చినా అంటే లోకన రమ్మన్నాడు వచ్చిన.
మళ్ళీ బ్యాక్ వచ్చేస్తున్నా అనుకోరా అది బాయ్ ఎట్లుంటుందో తెలుసు కదా.
నువ్వు వీడికి సర్ప్రైజ్ ఇచ్చావు, కానీ వీడి తరపు నుంచి కూడా ఒక సర్ప్రైజ్ ఉంది నీకు.
ఎవరిని కొనుక్కుంటా మళ్ళీ?
ఒక అమ్మాయిని కొన్నాడు వీడు.
ఎవరిని కాదు కన్నా
అలా కెమెరా పెట్టినా నేను.
అమ్మ
లేక నేనే లేనంట ప్రేమ.
ఇప్పుడు నేను ఉండనీడా, నాతో కాదు అమ్మో.
సఖీ
నేను 2 రోజుల్లోకి
అన్నా మస్తు ఉంటుంది కన్నా ఈడ.
కొడుతున్నాడు.
సో గైస్ నేను చెప్పాల్సింది ఒకటే, videos అయితే రెగ్యులర్గా వస్తాయి డే బై డే పక్కా.
లేదు ఈడుంటే నేను చెయ్యను, నేను హైదరాబాద్లో ఉంటేనే చేస్తాను నేను.
ఈడ 20 రోజులు వీడియోలు ఇచ్చేసి ఎట్టనవ్వు.
So hi hello guys, welcome back to our channel, it's me crazy Sana. So మీరు ఆల్రెడీ ముందు వీడియో చూస్తే ఉంటారు, నా దగ్గర ఫోన్ లేదు. ఎందుకంటే మా సాయిగాడు వచ్చి ఫోన్ తీసుకొని ఫోన్ వలగొట్టేసిండు. మేము కూడా ఏడుందా ఫోన్, ఏడుంది ఆ సైడ్కి ఉంది. ఆ ఫోన్ కూడా చూపిస్తాం మీకు, చూడండి. అట్లా వలగొట్టేసిండు అనమాట ఫోన్.
చెల్లి బ్యాక్ పార్ట్ బాగుంది చెల్లి, బ్యాక్ పార్ట్ బాగుంది.
అందుకోసమే మొత్తం బయటికి వచ్చేసింది. అట్లా వలగొట్టేసిండు కోపంలో నాతో లొల్లి పెట్టుకొని. సో చాలా రోజుల తర్వాత ఒక 15 డేస్ తర్వాత ఈ వీడియో అయితే కొడుతున్నా. సో ఎప్పుడు మీరు ఎలా సపోర్ట్ చేసిరో ఇప్పుడు కూడా అలానే సపోర్ట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇంకా మంచి మంచి వీడియోస్తో డైలీ డే బై డే ఇక్కడ నుంచి డే బై డే అయితే వీడియోస్ అయితే వస్తాయి గైస్. సో ఇప్పుడు వెళ్ళి సాయిగాడి రియాక్షన్ ఏం తీసుకుందాం. మీరు కన్ఫర్మ్గా చెప్పలేరు కదా ఆడికి.
చెప్ప ఇక్కడ కొంచెం బీచ్ దూరంలో ఉన్నాను.
ఏడున్నాడు ఆడు షాక్ అయిపోతాడు. ఆడు రమ్మంటే నేను రాను, నాకు అవసరం లేదు నువ్వు అని చెప్పిన నేను ఆడతోటి.
మొన్న డ్రామా నేనే ఆడాను అనుకుంటాడు, మళ్ళీ ఇప్పుడు నా మీద పడతాడు చుట్టూ తిరిగి.
సో ఇప్పుడు పోగానే కెమెరా పెడతా, ఆయన రియాక్షన్స్ ఏందో తీసుకుందాం. అది కాకుండా ఇంకా వీడియోలు చేస్తాడా చేయడా అది కూడా అడుగుతామని ఈరోజు కెమెరా ముంగట డైరెక్ట్ ఏదైతే అయింది పెద్ద లొల్లైన అయిపోతుంది రోడ్ మీద అనుకుంటున్నా నేను, కానీ నేను లొల్లి పెట్టుకోను. సో ఒక 1 మంత్ నేను డిసెంబర్లో జస్ట్ సాయిని చూసింది ఒక్కరోజు మాత్రమే. అంటే నేను అన్ని డేస్ దూరం ఉన్నా ఫస్ట్ టైం నా లైఫ్లో.
నేను ఇన్ని డేస్ దూరం ఉండడం సాయిగాడికి ఇప్పుడు చూపిస్తా గాడికి.
చెల్లి మీ ఫ్యాన్స్ నాకు ఇన్స్టాలోనా, వాట్సాప్లోనా, ఇంట్లోనా, బయట, లాస్ట్ మా మమ్మీ కూడా అడుగుతున్నారు, సనా చెల్లి సనాని తీసుకొచ్చి సాయి కప్ చెప్పి, లేకపోతే సాయిని తీసుకెళ్ళి సనా కప్ చెప్పి.
అవు మరి అడగరా? సరే కప్ప చెప్పి వాడేమో నేను రాను నేను రాను, వస్తే నువ్వేరా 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 అంటుంది. నేను ఒక పని మీద వచ్చినా నీకు చెప్తే అర్థం కాదా నా మీద ఒరుతున్నాడు. వాడు పని ఏందో కూడా నేను ఇప్పుడు అడుగుతా. సో వాడి దగ్గరికి వెళ్ళి చూద్దాం ఈ వీడియో.
ఈసారి మాత్రం ప్రశాంతంగా ఏదేదైనా లాస్ట్ టైం అంటే 29 కానీ ఈసారి మాత్రం మంచోడ్నే, నేను తీసుకొచ్చేందుకు మంచోడ్నే. ఆడి దగ్గర నీ దగ్గర అవ్వకపోయినా ఫ్యాన్స్ దగ్గర మీ ఫ్యాన్స్ దగ్గర మాత్రం మంచోడిని అవుతున్నాను.
మంచోడే లోకన నాకు చాలా వరకు హెల్ప్ చేసిండు గైస్. సో లోకన ఎవరు ఏమనకండి. సో ఇప్పుడు
దయచేసి
చేయూతే ఇస్తుంటే ఓ స్నేహబంధం.
మీ సాయన్న దగ్గరికి వెళ్ళి వీడియో అయితే పెడతా చూడండి, మొత్తం మొత్తం వీడియో చూడండి.
చలో పద.
ఇంకా ఇక్కడ నుంచి మంచి డైలీ వీడియోస్ వస్తాయి, ఫుల్ ఫన్ వీడియోస్ ఇంకా. సో గైస్ నేను వచ్చి లిటరలీ 1 అవర్ అయిపోయింది. అయినా ఈడు ఏడున్నాడేమో, ఫోన్ చేయ ఒకసారి ఆడికి.
లిఫ్ట్ చేయట్లేదు ఇప్పటి వరకు.
అనవసరంగా వచ్చిన అనిపిస్తుంది గైస్. నేను పొద్దునుంచి ఏం తినలే.
నువ్వు మాట్లాడితే అయిపోద్ది పని.
చెప్పురా.
ఏ చోటు ఎక్కడా?
చోటు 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 చచ్చిపోయాడు చెప్పురా.
ఎక్కడున్నారా?
ఈ ఫోన్ నీ దగ్గర వచ్చింది, నాతో ఉన్నాడు.
ఈడ నా ఫోన్ పగిలిపోయింది కదా, ఇచ్చాడు ఫోన్ తీసుకుని ఆడిదే వాడుతున్నాను. కాదు ఎక్కడున్నా?
చెప్పు. ఇగో వైఎంసీ.
అవునా, అరే ఇక్కడ వైఎంసీ దగ్గర ఉన్నాను రా. ఏ చిన్న టాస్క్ ఉంది ఒకసారి పైకి వైఎంసీ పైనుంచి అలాగ వచ్చి ఫస్ట్ ఎయిడ్ కట్టవు రా లోనికి.
ఏడికి రావాలి, ఫస్ట్ ఎయిడ్ కట్టాలంట.
వైఎం నీకు లొకేషన్ చంద్రగుడికి లేకపోతే బావా ఇక్కడ మన ఫస్ట్ వైఎంసీ పైకి వస్తే ఫస్ట్ లెఫ్ట్ రైట్ ఉంది కదా, లెఫ్ట్ లెఫ్ట్
లింగానికి చెప్పు. చెప్పావా? అవును, మనం వీడియోస్ చేస్తాం.
అక్కడ రా ఒకసారి అర్జెంటుగా. వీడు చిన్న యాక్టింగ్ చేస్తున్నాడు వేరేవాడు.
సరే సరే. సరే సరే
సరే సరే బేరా ఫాస్టా
వస్తున్నా వస్తున్నా.
సో గైస్ వాడు వచ్చిన తర్వాత కెమెరా పెడతాం చూడండి.
బాయ్ వస్తాను.
వస్తాడు వస్తాడు వచ్చాడు.
సో గాయస్ ఆడైతే వచ్చాడు సాయి. రే అరా ఈ కార్లో ఒకటి ఎక్కించాను, చాలా ఎక్స్ట్రా చేస్తున్నాడు రా.
ఏడేం చేస్తుంది బే? యాక్టింగ్ చేయడు. గొడవ అన్నావు.
గొడవ అవుతుంది రా లోన.
Sana నేను చూస్తలేను, ప్రమోషన్ మాట్లాడుకుంటున్నాను.
నువ్వు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు?
నువ్వు ఎందుకు వచ్చినావు?
ఎందుకు వచ్చినా అంటే నువ్వు రమ్మన్నాడు వచ్చిన.
ఎందుకు రమ్మన్నావు? పోగా.
ఆయన నీకేమైంది?
నాకు ఫుల్ టాస్క్ అయిపోతుంది మీ వల్ల.
నీకేమైంది బే?
నీకు నిన్నే చూపించాను కదా కామెంట్ లో, Sana వెళ్ళి సాయి రేటు, సాయి తీసుకెళ్ళి Sana rate అంటారని చెప్పి.
ఎట్లా వచ్చినావు కన్నా?
బస్లో
ఏ ఒక ఫ్లైట్లో రాలేవు నువ్వు, బస్లో రావు.
ఫ్లైట్కి వచ్చినా ఆడ బస్సు దిగిన.
బస్ స్టాప్ లో దిగింది తీసుకొచ్చి.
నీకు ఎవరు బుక్ చేసారు ఫ్లైట్? ఈ గొల్లి కాడా, ఈ గొల్లి కాడా? అరే గొల్లి నువ్వా?
నేను నవీన్ అన్న బుక్ చేసిండు వచ్చిన.
నువ్వు ఎందుకు వచ్చినావు నాకు చెప్పకుండా?
ఎందుకు వచ్చినావంటే రావద్దా నీ దగ్గరికి, నువ్వు రమ్మన్నావు నేను రానని చెప్పిన, ఇక రావాలనిపించింది వచ్చిన.
నాకు మరి రమ్మన్నప్పుడు రానప్పుడు ఇప్పుడు ఎందుకు వచ్చినావు?
నీకోసం ఏం రాలేదు నేను, అర్థమవుతుందా?
సరే వెళ్ళిపోతున్నా అయితే.
పోయి అసలు నేను పిలిచిన ఆయన్ని
అడవే
ఆగబే జరుగు.
ఎందుకంటే కుక్కలకి చేస్తున్నావు?
ఎందుకు వెళ్ళను నువ్వు? నాకు ఎందుకు వీకు? నాకు నొప్పి నొప్పులు చాలా ఉన్నాయి, నీకేం తెలుసు?
నీకేమైంది? పెళ్ళయిందా ఎవరితోటైనా?
పెళ్ళి కాలేదు, నీకు surprise ఉంది.
మరి ఎందుకంత నెత్తి నొప్పులు ఉన్నాయి చెప్పు.
నేను ఇక్కడ ఒకటి కొనుక్కున్నా.
ఏముంది? ఏం ఎవరిని కొనుక్కుంటా మళ్ళీ?
ఒక అమ్మాయిని కొన్నాడు వీడు.
ఎవరిని కాదు కన్నా,
అలా కెమెరా పెట్టినా నేను.
నేను ఇంకా
వీడియోలు కొట్టేది ఉందా లేదా? అందుకోసం వచ్చినా నేను.
కొడదాం, చిన్న పని ఉంది కన్నా, అయిపోతుంది రేపట్లో.
ఆడ చెప్పు, ఈడ కాదు.
సో గైస్ videos అయితే వస్తాయి, మళ్ళీ బ్యాక్ వచ్చేస్తున్నా అనుకోరాదు బాయ్, ఎట్లుంటుందో తెలుసు కదా.
బురాన్ ఉంటుందా?
మినిమం ఉండాలి వీడియోలు కొడితే డే బై డే పక్క ఒక్క 2 days time అంతే. చిన్న చిన్న వర్కులు ఉన్నాయి నాకు, మీకు కూడా సర్ప్రైజ్ మీకు కూడా చూపిస్తాను. సో నేను ఒక చాలా రోజుల నుంచి నేను చేయాలనుకున్న పని, మీకు గిఫ్ట్ ఇవ్వాలనుకున్నది నేను చేసేసిన అన్నమాట.
ఏం గిఫ్ట్ ఇస్తాడు?
అందుకే
ఒక డ్రెస్ తెచ్చిస్తాడు, లేదంటే నా మొహాన్ని ఏదో ఒకటి
డ్రెస్ కాదు,
కాదు చెల్లి, వీడు ఏదో
కొడతాడు.
డ్రెస్ కాదు, షాక్ అయిపోద్ది, చాలా పెద్దది.
పెద్దదే ప్లాన్ చేసినట్టున్నాడు.
నేను ఇన్ని రోజులు ఉన్నందుకు న్యాయం చేసిన. సో నేనైతే ఈ వీడియో ఇది ఎప్పుడు అప్లోడ్ అవుతుందో నాకు తెలియదు, ఇది అయిపోయినాక నెక్స్ట్ వీడియో అదే పడుతుంది. సో కొన్ని కొన్ని ఐటమ్స్ కొనాలి, అవి అయిపోతే సో సెట్. సో ఇప్పుడైతే నేను కొన్ని ఒక 1 year దాకానైతే నేను వైజాగ్లో సెటిల్ అయిపోయినా, అన్నీ సెట్ చేసేసిన.
బా ప్లీజ్ రా, నువ్వు అట్లా నాకు హైదరాబాద్ వెళ్ళిపోదా ఇప్పుడు 2 రోజుల్లో. ఇటు చూడు హైదరాబాద్ సెట్ అయిపోవాలని ఎంత మంచి చెప్తుండు.
అవును మరి. సో
అవన్నీ లేవు, పోవాలి మనం రేపు. నేను టికెట్లు బుక్ చేస్తాను, నాతో కాదు.
దిగునాడు వెళ్ళిపోయి ఎందుకు వరకు వచ్చినావే?
చెల్లి అలకా చెల్లి, నువ్వు వీడికి సర్ప్రైజ్ ఇచ్చావు, కానీ వీడి తరపు నుంచి కూడా ఒక సర్ప్రైజ్ ఉంది నీకు.
ఆగు మరి.
1 year అంటాడు వాడు వైజాగ్ లా.
ఆ సర్ప్రైజ్ ఇచ్చాక నువ్వు ఉండిపోతా అంటే ఏమో నాకు తెలుసు మ్యాక్సిమం.
లేదు వద్దమ్మా.
సో చాలా వరకు అయితే వర్క్ అయిపోయింది. సో నేను నాకు తోచినంత నేను చేసుకున్నా, నేను అక్కడికి వెళ్ళి సామాన్ అంతా తెచ్చేసుకున్నా.
నువ్వు ఫ్లాట్కి ఎప్పుడు పోయినావు? నేను మా ఇంట్లో నుంచి వచ్చిన డైరెక్ట్ ఫ్లాట్కి
బాగాలేదు.
మిస్టర్ సాయి అఫీషియల్ బాయ్ Sana నయ్యే ఇదర్ ఠీకే.
ఎట్లా? మరి సోననే చెప్పలేడు నాకు.
సోనన్న కూడా చెప్పాం, ఎందుకు చెప్తాం అట్లా?
Telangana bye,
Andhra Andhra
Andhra bye.
Andhra bye.
అట్లా ఏం లేదు.
mister Sai Andhra.
మరి నా బట్టలు అవన్నీవి
నీ బట్టలు కూడా ఉన్నాయి నా దగ్గర.
నువ్వు అసలు ఎవరి పర్మిషన్ తీసుకొని వచ్చినావు?
అసలు మన బెడ్రూమ్లో ఏం లేవాడా?
ఏ సిటీ అన్ని తెచ్చినావా?
ఏసీ సఖీ అన్న ఒక అన్న దగ్గర పెట్టేసినాం.
సఖీ
సో సఖీ
ఇప్పుడు నేను ఉండనీడా, నాతో కాదు అమ్మో. నేను 2 రోజుల్లోకి
అన్న మస్తు ఉంటుంది కన్నా ఈడ.
కొడుతుంది.
పర్లేదు
చేతులు పట్టుకుంటారు.
చేసేస్తా.
ఉండుగా
వచ్చిందిరా.
కాదు, నీ అప్పులన్నీ క్లియర్ అయిపోయినాయా?
ఒక అదిగో నా అప్పులు అనేటివి అవి. సో అప్పులు అనేటివి లైఫ్లో సహజం, మనం అప్పులు చేస్తాం, మనం అప్పులు కట్టుకుంటాం. మా సెకండరీ నాకు వద్దు దాని గురించి. సో నేను మెల్లమెల్ల కట్టుకుంటా, నాకు ఈఎంఐలు ఉన్నాయి, ఆ ఈఎంఐలు కూడా కట్టేసుకుంటా, నో ప్రాబ్లం. సో నాకు అప్పులు అనేటివి
కానీ అప్పులన్నీ ఎందుకు చేస్తాడో దానికి ఇప్పుడు నీకు సర్ప్రైజ్ ఇచ్చాక తెలుస్తుంది.
అప్పులు చేసిన దానికి ఒక రీజన్ ఉంది, చేసినా ఒక డన్. మా పిల్ల అడిగింది కాబట్టి చెప్తున్నా, అప్పులు చేయడానికి ఒక రీజన్ ఉంది. నేను చేసింది మా అంటే 1,00,000 రూపాయలు కూడా ఉండదు. సో 1,00,000 రూపాయలు కూడా ఉండదు, ఉండదు, మరి ఉండదు. మా అంటే 20-30 వేలు ఉంటుంది, 20-30 వేలు ఉంటుంది కదా అంతే అప్పు మనది.
సర్ప్రైజ్ సర్ప్రైజ్ ఉంది కదా, దాన్ని బట్టే
మనిషి ఏం సంపాదించనోడే 20-30 ఈ లక్షలు అప్పు చేస్తుండు, సంపాదించేటోడు 20-30 అప్పు చేస్తే తప్పలేదు.
మీ మమ్మీ వాళ్ళకి చెప్పినా మరి ఇలా షిఫ్ట్ అయినా అని?
సో మా మమ్మీకి తెలుసు, మా మెయిన్ మా డాడీకి తెలుసు, అందరికి తెలుసు. నేను ఈడికి షిఫ్ట్ అయినా ఒక 1 ఇయర్ దాకా నేను ఈడికి రాను. నేను నా అకౌంట్లో మళ్ళీ నువ్వు కూడా ఉంటావు కొన్నా.
మరి నేను ఉండను, ఇక్కడ వైజాగ్లో వచ్చి
సరే ఇగో Sana 20 days నా దగ్గర ఉండు, 10 days మా ఇంటికి పోయి మా అమ్మ దగ్గర ఉండు.
అసలు నేను రేపు వెళ్ళిపోతా. నేను నువ్వు హైదరాబాద్ వస్తా అంటే నేను వీడియోలు చేస్తా.
సో గైస్ నేను చెప్పాల్సింది ఒకటే, వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయి, డే బై డే పక్కా.
లేదు ఈడు ఉంటే నేను చెయ్యను, నేను హైదరాబాద్లో ఉంటేనే చేస్తా నేను.
ఈడ 20 రోజులు వీడియోలు ఇచ్చేసి ఎటనవో.
ఏం లేదు, నీకు ఎట్లా కనిపిస్తున్నా వీడియోలు ఇచ్చే ఇయ్యనండి.
పప్పి మమ్మ, పప్పి ఒకటి మమ్మ ప్లీజ్ ప్లీజ్
ఏ నేను ఇయ్య, నాకు వద్దు, నాకు వేరే బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, నువ్వు అట్లా చేయకు, వీడియోలలో చూస్తాడు.
చూడు మమ్మ పప్పి ఒకటి ఇయ్యకుంటే
ఇయ్యలే అన్న వాళ్ళు ఉన్నారు.
ఒకటి ఒక పప్పి ఇయ్యలేవనుకో టైం వస్తుంది, నన్ను అడిగినప్పుడు చెప్తాను నేను.
అరే గలీజ్ చేయకు రా ప్లీజ్. అరే ప్లీజ్ రా, ఈడిస్తా.
అద్దు నాకు ఈయనే కావాలి.
అరే నాకు సిగ్గు అవుతుంది, చాలా రోజుల తర్వాత నిన్ను చూస్తున్నా.
పప్పి మమ్మ.
లేక నేనే లేనంట ప్రేమ.
సో గాయస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు, ఎందుకు వచ్చిందో అని తెలియదు కానీ వచ్చింది. ఓ నాకు ఒకటి మళ్ళీ చాలా అయిపోయింది టెన్షన్.
నువ్వు అట్లా అనకు, నేను వెళ్ళిపోతా. అన్న వేరే అబ్బాయిని సెట్ చేయండి అన్న, నాకు పోదాం పబ్బు పోతాం మేము వేరే అబ్బాయితో.
సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to ఏ ఛానల్కి.
గుద్దుతున్నావేంద్రా?
నా ఛానల్ లేదా అనుకున్నా, నీదే స్వార్థం నీకు ఎప్పుడు.
It's me నాదొక నీ ఛానల్ కూడా తెచ్చిన నేను కష్టపడి, అర్థమవుతుందా?
ఎట్లా బ్యాగ్లో పెట్టుకోడా
నా బ్యాగ్ లో పెట్టి దాపెట్టినా.
కన్నా మంచిగా వస్తుంది కన్నా స్మెల్,
ఏం స్మెల్? పర్ఫ్యూమ్.
పర్ఫ్యూమ్ వాసన స్మెల్.
Chocolate chocolate.
మా కొత్త బాయ్ ఫ్రెండ్ దుబాయ్ నుంచి పంపించిండు.
సరే. సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me crazy Sana. వీడియోలు మాత్రం రెగ్యులర్గా వస్తాయి. ఇన్ని రోజులు ఎట్లా సపోర్ట్ చేసిర్రో మాకు అలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. Love you all, take care, bye bye.